మాజీ మంత్రి వేణు మతిస్థిమితం సరిగ్గా లేదనుకుంటా. అతన్ని మీడియా ముఖంగా నేను ఎక్కడో కొన్ని వ్యాఖ్యలు శెట్టిబలిజ వన సమారాధనలో వ్యాఖ్యలు చేస్తే ఆయన గింజుకుంటా ఉన్నాడు. మళ్ళీ అడుగుతా ఉన్నా, నువ్వు చర్చిలకు రా చర్చిలకు రా అంటా ఉన్నావు. నేను సభ మీడియా ముఖంగా నిన్ను అడుగుతా ఉన్నాను, సమాధానం చెప్పు అని మళ్ళీ మూడు క్వశ్చన్లు నువ్వు నేను అడుగుతా ఉన్నాను. వాటికి మీడియా ముఖంగా సమాధానం చెప్పయ్యా. నువ్వు ఖాళీగా ఉన్నావని చర్చిలకు రా చర్చిలకు రా అంటావు ఎందుకు? సభ్య సమాజం అంతా చూసేలాగా నేను అడిగి మూడు ప్రశ్నలకి నువ్వు సమాధానం చెప్పాలి. మొదటగా నువ్వు ఒక మెమోని తీసుకుని వచ్చారు. మెమో ఏంటి? గౌడ బ్రాకెట్లో శెట్టిబలిజ, గౌడ బ్రాకెట్లో ఈడిగా, గౌడ బ్రాకెట్లో శ్రీశైన ఇలాగా పిలవాలి అని చెప్పి ఓ మెమో తెచ్చారు రెండు వేల ఇరవై మూడు రెండు ఇరవై మూడో తారీఖున. అయితే దీని రిఫరెన్స్ ఇచ్చింది మీరు సరిగ్గా చూస్తే జోగి రమేష్. జోగి రమేష్, మీరు మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. మీరు మీ అధికారులతో, నువ్వు బీసీ శాఖ మంత్రివి, మీరు దీన్ని ఇంప్లిమెంట్ చేసి అధికారుల చేత ఇంప్లిమెంట్ చేయించి అధికారులు ఇచ్చేసారు నాకు తెలియదని చెప్పుకోవడం నీకు సిగ్గుపడాలా? బీసీ సంక్షేమ మంత్రిగా ఉన్న నువ్వు నీకు తెలియకుండా అధికారులు వ్యవహరించారు, దానికి తగ్గట్టు ఇదిగో జోగి రమేష్ గారి రిఫరెన్స్. ఇలాంటి జీవో మరి జాతిపిత శెట్టిబలిజ జాతిపిత మనకి శెట్టిబలిజ అని నామకరణం చేశారు. దానికి తూట్లు పొడుస్తూ నువ్వు మంత్రిగా ఉంటున్నప్పుడు ఒక మెమో జారీ చేసి అధికారులు జారీ చేశారు, నాకు తెలియదు అంటావేంటి? తెలిసిన తర్వాత ఏం చేసావు నువ్వు? నిద్రపోతా ఉన్నావా? అయితే జీవో సిక్స్టీన్ గురించి నువ్వు మాట్లాడుతా ఉన్నావు. జీవో సిక్స్టీన్ గురించి, జీవో సిక్స్టీన్లో శెట్టిబలిజ బ్రాకెట్లో గౌడ పెట్టమనో, శ్రీశైన బ్రాకెట్లో గౌడ పెట్టమనో, ఈడిగా బ్రాకెట్లో గౌడ పెట్టమనో, ఇష్టపూర్వకంగా మీకు ఇష్టమైతే గౌడ పెట్టండి, లేకపోతే లేదనేది ఉంది జీవో సిక్స్టీన్లో. అది నువ్వు తెలుసుకో. అప్పటి నుంచి మీడియా ముఖంగా వచ్చి నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. మీ డప్పు పార్టీ, మీ డప్పు team, Paytm batch Y C P official పేజ్లో చర్చకి రమ్మంటే రావట్లేదంటే మీకు దమ్ముంటే నేను అడిగిన ప్రశ్నలకి క్లుప్తంగా రెండు ముక్కల్లో సమాధానం చెప్పండి. లేని పక్షంలో పక్కెళ్ళి ఆడుకోండి. మీ వేషధారణ మామూలుగా కొబ్బరి గీత కులాల వేషధారణ రెండు మూడు సార్లు వేసినట్టున్నారు. అవి వేసిన తర్వాత కులానికి ఏం చేశారంటే చెప్పుకోలేకపోతున్నారు, సిగ్గుచేటు. ఐదేళ్ళు ఏం చేశారయ్యా?
నువ్వు ఆ రబ్బర్ సుత్తివి చూడటానికి సుత్తిలా కనపడతావు కానీ పనితనం ఉండదు. నీ శాఖలో ఓ మెమో ఇస్తే అది జోగి రమేష్ గారు ఆ ఇంకో మంత్రి గారి రిఫరెన్స్ మీద నీకు తెలియదు అంటావా? మాకు తెలియకుండా వచ్చేసింది అంటావా? నువ్వు జోగి రమేష్ వెనకాలండి ఇప్పించి కులం కులాల మనోభావాలతో ఆడుకుంటారా? జీవో సిక్స్టీన్ ఒకటైతే మీరు ఇంప్లిమెంట్ చేసింది ఒకటి. ఈ అసలు మెమో ఎందుకు ఇప్పించారు మీరు జోగి రమేష్ కలిపి? అది చెప్పండి అయ్యా. నేను ఖాళీగా ఉన్నావని చర్చలకు రమ్మంటే నువ్వు సార్ మీడియా ముఖంగా నేను ఎలా అడిగానో మీరు మీడియా ముఖంగా మీరు చేసింది ఏంటి, నేను మూడు క్వశ్చన్లకి సమాధానం చెప్పండి. అప్పుడు దాన్ని లోతుగా వెళ్ళి మనం చర్చిద్దాం. Thank you.